మరి అదేం చేస్తుందండి అదేం చేయదు కానీ పాస్టర్ ఎంత చేస్తాడు తెలుసా నేనే బాపిస్ పంపించిన నా దగ్గర నుంచి నువ్వు కథ మరి నువ్వు అరగారికి పోతే నువ్వు కూడా రావాల్సిన దాని నేను చెప్పిందే వేదం ఎవరికో బదలంటావు నీకు బాప్స్ ఎవరు ఇచ్చారు చెప్పు నీ ఇంటికి ఎవరు వచ్చారు చెప్పో నీకోసం రాత్రి పగలు ప్రార్థన చేసినా నేను నన్ను వదిలేసి ఈ చర్చి కాకుండా బాధవా బయటికి సమస్య లేదు ఈయనే ఉండాల్సింది అంటాడు సర్వోన్నతుడు సర్వాధికారి సృష్టించిన దేవునికి ఆయన కుమారుడు మన రక్షకు వారి ద్వారా పరిశుద్ధాత్మ సహాయంతో కృతజ్ఞతలు మాటలు విని వినబడినటువంటి మాటలను హృదయంలో చక్కగా దాచుకొని పదిలపరుచుకొని వాటి ప్రకారంగా బ్రతకాలనేటటువంటి మంచి సదుద్దేశం కలిగి వచ్చి కూర్చొని వింటున్నటువంటి మీ అందరికీ అదే విధముగా వేదికను అలంకరించినటువంటి దేవుని సేవకులకు పెద్దలకు క్రీస్తు పేరటనే నా యొక్క శుభములు బోధకులు కూడా చేసే పని ఏంటో తెలుసా ఇప్పుడు నా దగ్గర ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది వెయ్యి మంది ఉన్నారనుకోండి నేను చెప్పిందే వేదం ఎందుకు అందరు వింటున్నారు కాబట్టి అవునా కదా ఇప్పుడు ఎవరు వినట్లేరు ఎవరైనా ఒకవేళ జంప్ అయిపోతున్నారు చెప్పింది తప్పని అని అనుకో కొంతమంది అబ్జెక్షన్ అనుకో ఉన్నటువంటి వాళ్ళే అప్పుడు ఏం చేస్తాడు పాస్టర్ ఏం చేస్తాడు అమ్మా నేను మారకపోతే నేను సరి చేసుకోకపోతే ఒక్కడు కూడా మిగిలేటట్లేరే అని ఏం చేస్తాడు కొంచెం ఆలోచిస్తాడు వాక్య విషయంలో ఆలోచిస్తాడు ఉన్న వాళ్ళందరూ గొర్రెలు అనుకో ఉన్న వాళ్ళందరూ గుడ్డో అయ్యారు అనుకో అప్పుడు నేను ఆలోచిస్తాడా అస్సలు ఆలోచించాడు ప్రశ్నించే విశ్వాసి లేనంత కాలము సేవకుల ఆట ఎట్లుంటుందో తెలుసా ఆడిందే ఆట పాడిందే పాట నేనేం చేసినా తిరుగులేదు లేదు ఎవ్వడు అసలు ఇటుంటుంది అంటే ఎవరము బయట నుంచి నాలా ఎంత అరిసినా ఎంత చెప్పినా కూడా ఏ నువ్వే చెప్పు నాకేందు మామూలు వింటున్నారు కాలు మామూలు వింటున్నారు తలకాయ ఊపుతున్నారు నాకు గది చాలు ఇచ్చేది వీళ్ళు నువ్వా వీళ్ళు దండికి ఇస్తున్నారు మట్టసంగా హ్యాపీగా బతికేస్తాను నేను నువ్వు ఎన్ని కూతురు కూర్చినా నాకు సంబంధమే లేదని చెప్పేసి ప్రశాంతంగా సాగుతుంటాడు మార్పు చెందాడు అందుకోసమే అలర్ట్ అవ్వాల్సింది ఎవరో తెలుసా ఎక్కడైనా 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 సరే అలర్ట్ అవ్వాల్సింది విశ్వాసి జాగ్రత్త పడాల్సింది విశ్వాసి కానీ విశ్వాసి కళ్ళు గప్పేది ఎవరో తెలుసా కాపరి నిజమండి నేను ఇప్పటివరకు నా ఎక్స్పీరియన్స్ లో చూసింది ఏంటంటే మనల్ని నరకానికి నెడుతున్నటువంటి వాడు ఎవరు అని అంటే మనం అందరం ఏం చెప్తాం తెలుసా సా తన పేరు చెప్తాం ఎందుకు ఎవరు నేర్పించారు ఈ పదం మనకు సేవకుడే నేర్పించాడు పాస్టరే నేర్పించాడు ఎందుకు అసలు మనల్ని పరలోకం పోనీయకుండా అడుపడేదే పాస్టర్ కానీ ఎవరి పేరు చెప్తాడు సాతాన్ పేరు చెప్తాడు నన్ను అడిగితే సాతాన్ ఎంత మంచిదో తెలుసా అది వాస్తవం అది మనల్ని నరకానికి పంపించేది సాతాను కాదండి పాస్టరే నేను కూడా పాస్టర్నే కానీ చెప్తున్న జాగ్రత్తగా వినండి సాతాన్ ఏం అంటే ఏమి చేయదండి మనకు బాగా తెలిసిన సామెత ఒకటి ఉంది గుర్రాన్ని ఎక్కడి వరకు తీసుకెళ్ళగలం నీటి వరకు తీసుకెళ్ళగలం తాగాలావత దానిష్టం కదా సాతాను చేసే పనిదే ఈ లోకాన్ని నీకు చూపిస్తుంది అంతే దాని వైపుకు వెళ్ళాలా వద్దా అనేది అది నీ ఇష్టం కానీ సాతాను చేసే పని ఏంది ఇప్పుడు మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను హవ్వమ్మను పండ్లు కోసుకొచ్చేసి తినిపించిందా హవ్వమే తినేసిందా అక్కడ పెద్ద ఏమైనా తప్పు ఉందా సాతాంది చూడు ఎంత మంచిగుందో పండు అబ్బా ఎంత రమ్యముగా ఉంది ఎంత అందంగా ఉంది అని చెప్తుంది అంతే నువ్వు సవాలక్షి చెప్పుకో నాకెందుకు నేను తినను అంటే అయిపోయా అవునా కదా ఇంతకుముందు ఆదాబ్ దగ్గర కూడా వచ్చేసి రకాల వేషాలు వేసింది అది నువ్వు ఎన్ని వేషాలు వేసినా నేను తిననబ్బా అని చెప్పేశాడు మన ఆదాబ గారు అంతేనా కదా కానీ హవమ్మ మాత్రం అసలే బలహీనమైన ఘటం కదా అవునా కదా స్త్రీలు ఎట్లుంటారని అంటే అబ్బా ఏమందం అంటది అన్నం అనుకో ఏనాడు మా ఆయన ఇప్పుడు ఒక్కసారి ఏంలే పాడ ఇంత అందంగా ఉన్నానా నేను అని ఆ మాటతోనే ఆ వ్యక్తిని గుర్తుపెట్టుకుంటుంది లోపల బ్రెయిన్లో పోర్షన్స్ ఉంటాయి ఒక పోర్షన్లో దాచిపెట్టుకుంటుంది రెండోసారి మూడోసారి నాలుగోసారి కనెక్ట్ అయ్యాను అనుకో ఇప్పుడు కనెక్ట్ అవుతుంది కదా అట్టుంటుంది స్త్రీల వ్యవహారం అదే బలహీనత బలహీనమైన ఘటం అందుకోసమే సాతానోడు వచ్చాడు అబ్బా బాబా ఏమందం ఏమందాం ఇంతకుముందు చూసిందా లేదా ఇంతకుముందునే చూస్తూనే ఉంది వీడియో వచ్చి ఎక్స్ప్లెషన్ చేసేసరికి అందంగా కనపడింది పండు రమ్యంగా కనపడింది అది చూసేసి లట్టుకుని పోయి తినింది ఆ దమ్మకు కూడా కొంపం ఉంచింది సాతాన ఏం చేశాడంటే చూపించాడు అంతే చూడు అని యోజపురం దగ్గరికి వచ్చేసి కూడా సాతానం ఏం చేసింది ఉంటే నీ ఇష్టం చూసి అట్రాక్ట్ అవుతావా కనెక్ట్ అవుతావా కావా అనేది నీ నీ అభిప్రాయం అది కానీ సాతాన్ని మాత్రం చూపించడం మనకే చూపించిన తర్వాత ఎటాక్ చేయాలన్నా పర్మిషన్ ఉండాలి దానికి తెలుసు కదా యోబు గారి విషయంలో వితౌట్ పర్మిషన్ టచ్ చేయటానికి కూడా దానికి అవకాశం లేదు అర్హత లేదు నీ దగ్గరికి రావాలన్నా నా దగ్గరికి రావాలన్నా ఎవరి దగ్గరికి వచ్చేసి టచ్ చేయాలంటే పర్మిషన్ ఆయన ఇవ్వాలి అది మనకు జ్ఞానం ఉండాలి అమనటరా కదంటరా మరి అదేం చేస్తుందండి అదేం చేయదు కానీ పాస్టర్ ఎంత చేస్తాడో తెలుసా నేనే బాప్తి పంపించిన నా దగ్గర నుంచి మరి నువ్వు కూడా నేను చెప్పితే ఏదో ఎడికో బదలంటావు నీకు ఎవరు ఇచ్చారు చెప్పు నీ ఇంటికి ఎవరు ఇచ్చారు చెప్పు నీకోసం రాత్రి భక్తులు ప్రార్థన చేసినా నేను నన్ను వదిలేసిపోతావా ఈ చర్చ కాకుండా పోతావా బయటికి సమస్య లేదు ఈడే ఉండాల్సి ఇరమాటాడు ఆ మాటకు భయపడిపోతుంది ఇంకా బయట ఉన్నటువంటి సేవకులు ఎట్లా చేస్తారు తెలుసా ఒకవేళ నువ్వు సత్యం గ్రహించి వాస్తవం గ్రహించి ఈ పాస్టర్ దగ్గర సబ్జెక్ట్ లేదు వాస్తవాలు లేవు ఈయన కూడా నరకానికి పోయే వ్యాచ్ అని తెలుసుకొని ఆవిడ కాస్త వేరే మంచి జ్ఞానం కలిగినటువంటి సర్వసత్యం చెప్పబడుతున్నటువంటి సంఘానికి వెళ్ళిందే అనుకో ఏం చేస్తాడు తెలుసా ఓ డప్పు తీసుకుంటాడు బజార్లో రోడ్లు నేతడిగా ఏం చేస్తాడు ఆ పాస్టర్తో చెప్పా ఈ పాస్టర్తో చెప్ప పాస్టర్ ఫెలోషిప్లో చెప్ప అక్కడ పోయి చెప్ప ఇక్కడ పోయి చెప్పా నా కోర్రే ఆయన పడకపోయిండు నేను పట్టిన శాప నా వరల్లో సప ఆయన బట్టుక ఏ రేజ్ అన్న మీరు చెప్పండి అయ్యగారు మీరు చెప్పండి సేవకులు మీరు చెప్పండి అని చెప్పేసి మాత్రం బ్యాచ్ నేను పిలుచుకొస్తాడు ఆ బ్యాచ్ అంతా ఒకటే బ్యాచ్ ఆ బ్యాచ్ ఏం చెప్తుంది ఓ ఇది కరెక్ట్ కాదబ్బా గాలము సముద్రంలో వేయాలి బుట్టలో కాదు అని వాళ్ళు అంటారు ఏం నేర్చుర్రు బై అందుకోసం ఎంత డేంజర్ తెలుసా సాతాను కంటే చాలా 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 డేంజరు ఎవరు పాస్టర్ ఎవరు అది మామూలు కాదు చూసి చూసి ఉన్నా పిచ్చలేస్తుంటది అసలు ఆ బిహేవియర్ అంతా చూస్తుంటే ఏసుక్రీస్తును పోలి యేసుక్రీస్తును పోలి నడవాలి ఒక సేవకుడు ఏసు ప్రభేమన్నాడు తెలుసా ఆయన అన్న ఒక్క మాటకి ఉన్న డెబ్బై మంది పరారైపోతే మిగిలింది ఎవరో తెలుసా అక్కడ పన్నెండు మంది మీరు బాగూడదు మీరు బాగకూడదు అండ్లే యేసు ప్రభేమన్నాడు అయ్యా మీరు కులా వెళ్ళాలనుకుంటే పో లోపలేదా ఉంచుకొని ఇక్కడ ఉండదు నీకు కూడా వెళ్ళాలనిపించాలి పో దట్ ఈజ్ క్రీస్తు అట్టుండాలి మనం అప్పుడు విశ్వాసి తనంతడు తాను ఏం చెప్తాడు తెలుసా అయ్యా పర్లోకం వెళ్ళాలంటే ఇక్కడే ఉండాలి నీవే నిత్య జీవపు మాటలు గల వాడవి నిన్ను విడిచిపెట్టి అడిగిపోతామయ్యా అనగలగాలి ఆ రేంజ్లో నువ్వు పోషించగలగాలి సంఘాన్ని ఆ రేంజ్ లోను పోషించగలగాలి సత్యవాక్యంతో వాక్యం టు వాక్యం కానీ భుక్తి కోసం చాలా మంది పాస్టర్లు ఏం చేస్తున్నారు తెలుసా అనేక ఆత్మల్ని నరకానికి పంపిస్తున్నారు చాలా బాధకరం చాలా బాధకరం అది ఏడ్చినా తరగని బాధ ఎంత బాధ కలుగుతుందో ఇలాంటి విషయాలకు జ్ఞాపకం పంచుకుంటే అందుకోసం ఎవరిని పట్టి ఉంచకూడదు నిజానికి విశ్వాసులందరూ స్వతంత్రులు వాళ్ళని బానిసలుగా చేస్తాడు సేవకుడు స్వతంత్రులు విశ్వాసులు అవునా కదా ఎంత డేంజరో చూసారా అది అందుకోసమే నేనెప్పుడు చెప్పే మాట ఒకటి వాక్యాన్నే నమ్మండి మీ ఆత్మలను రక్షించగలిగే శక్తి దేనికి ఉంది వాక్యానికే ఉంది తప్ప సేవకులకు లేదు ఆయనకు కూడా వాక్యమే కావాలి అవునా అందుకోసం వాక్యాన్ని బట్టి ఏ చర్చిక నువ్వు మార్చొచ్చు ఏం ప్రాబ్లం లేదు భయపడతారు వాళ్ళు ఏం భయపడతారు తెలుసా అలాంటి వాళ్ళు ఏం భయపడతారు తెలుసా ఎన్ని చోట్లని తిరుగుతావు మొన్న ఆసంగం ఈ రోజు ఈ సంఘం రేపు అనగానే నేను సి పైపోతున్నానేమో అది మనం వీడు ఎన్ని మనకేందండి సత్యవాక్యం కోసం వెతుకులాట నిత్య జీవం కోసం వెతుకులాట అవునా కదా నిత్య జీవాన్ని ఇచ్చే జ్ఞానాన్ని వెండిని వెతికినట్లు వెతకాలట అవునా దాచబడిన ధనమును వెతికినట్లు వెతకాలట వెతుకో చర్చ్ మొదలుపెట్టు వేట అవునా అది నిజమైన వేట సర్వ సత్యం కోసం నిజం కోసం వేట మనిషిని పట్టుకొని నువ్వులాడకూడదు వాక్యం కోసం ప్రయాణం చేయగలగాలి వాక్యం కోసం ఏమైనా చేయగలగాలి ఎంత దూరమైనా వెళ్ళగలగాలి అలాగని మళ్ళీ మనుషుల్ని ద్వేషించడం కాదండి మళ్ళా ఏ వ్యక్తిని ద్వేషించకూడదు ఏ సేవకుండి ద్వేషించకూడదు ద్వేషిస్తే మళ్ళా నువ్వు పర్లకు మళ్ళా మొదటికి వస్తుంది వారం ఎంత తిరిగినా ఏం లాభం ఎంత సత్యం తెలుసుకున్నా ఏం లాభం నీలో ద్వేషం ఉంటే నువ్వు ఎంత సత్యం తెలిసినా ప్రయోజనం ఉండదు అలాంటి ప్రమాదంలో జారిపోయే ప్రమాదం ఉంది కనుక నిన్ను వలని పొరుగులని ప్రేమించాలి శత్రువుని సైతం అనే మాటను ఎప్పుడూ గుర్తు పెట్టుకోండి మనకు ఎన్ని మన గురించి ఎన్ని మాట్లాడినా కూడా ఏ మాత్రం పట్టించుకోకూడదు వారి మాటలు మనకు ప్రభావం చూపకూడదు మన పైన నేను సర్వసత్యం కోసం నిత్య జీవం కోసం వెతుకులాడుతున్నానయ్య ఏమో నాలుగు రోజులు ఉంటాం ఇక్కడ అంతే కానీ యుగ యుగాలు ఉండాల్సింది అక్కడ కాబట్టి ఈ సత్యం కోసం ఉండాలి ఎవరైనా సరే కానీ నేను ఒకటే ఒక మాట చెప్పి ముగించేస్తారు పాఠం అయితే క్లియర్ అయిపోయింది నేను నిజంగా ఆనందపడే విషయం ఏంటి అంటే ఈ ప్రాంతానికి వస్తే ఎంతమంది సేవకులు అందరూ సర్వశక్తిమెరిగినటువంటి వాళ్ళు నిష్కల్మశం అసలు కల్మషమే లేకుండా చక్కగా ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఒకరినొకరు ఆదరించుకుంటూ నేను చూస్తూనే చెప్తున్నా ఎన్నిబిల్టు నాకు తెలియదు మీ గుండెల్లో ఏముందో మీ హృదయంలో ఏముందో నాకు తెలియదు అది మీకు మాత్రమే తెలుసు ఆ తర్వాత దేవునికి మాత్రమే తెలుసు కానీ నేను చూస్తున్న మటుకు మాత్రం నిజంగా చాలా వండర్ఫుల్గా ఉంది ఎన్ని అవరోధులు వచ్చినా ఎన్ని అవంతరాలు వచ్చినా కూడా దయచేసి మీరు మాత్రం ఎవ్వరు దూరం కాకుండా అలానే ఉండండి అలా ఉండటానికి గల ట్రిక్ కూడా నేను మీకు రాత్రి చెప్పాను దాన్ని ఫాలో అయ్యి ఆ ప్రకారంగా మీరు అందరూ ఇలానే ఉండాలి ఎప్పటికి ఇలానే ఉండాలి మీరు ఆ తర్వాత నన్ను విలిచిన విలువకపోయినా మీరు మాత్రం ఇలా ఉండాలి ఇలానే ఉండి వాక్యాన్ని పరిశోధిస్తూ పరిశీలిస్తూ సంఘాలు సంఘాలు నడిపిస్తున్నప్పటికీ సంఘాల మీద డిపెండ్ అవ్వకుండా బ్రతుకుతున్నటువంటి వారు మాత్రమే సర్వసత్యాన్ని చేపట్టగలడు అది వాస్తవం సంఘం మీద డిపెండ్ అయ్యి బ్రతికేటటువంటి వాడు ఏమనుకుంటాడు తెలుసా అయ్యో నా కడుపు అంటుంటాడు ఎవరైనా పోయినాడు అనుకో మనం వెళ్ళేసి సత్య సత్యం చెప్పామనుకో ఆ సత్యాన్ని ఎవరైనా ఆకర్షించారనుకో విశ్వాసులు వాళ్ళు పోయారనుకో మన దగ్గరికి వచ్చే మాట్లాడతారు తెలుసా పాస్టర్ ఏమయ్యా పోయిపోయి నా కడుపు మీద కొట్టాలనిపించింది నీకు ఎక్కడ కొట్టాలి నా కడుపు మీదనే అంటారు రెండోది సంస్థలో ఉన్నవాడు కూడా ఏమంటాడు తెలుసా సంస్థలో పనిచేసేటటువంటి వ్యక్తి ఏం చేస్తాడు అంటే మనం పోయి సత్యం చెప్పామనుకో అది నిజమే కరెక్ట్ కానీ నా పొట్టను కొట్టకువే నా పొట్ట కొట్టకు ఏదో బతకని ఏదో బతకని అని అంటే ఈ ఎందుకు బయట జాబ్ చేసుకో రకరకాల పనులు ఉన్నాయి వీళ్ళని ఎందుకు పీ పట్టి పీడిస్తున్నావు వీళ్ళని ఎందుకు నరకానికి పంపిస్తున్నావు నీ పొట్ట కోసం ఇంతమంది నరకానికి పంపిస్తావా అవునా కదా ఎంత దారుణమది నీ కడుపు కోసం ఎంతమంది నరకానికి పోవాలా నేను నేను డైరెక్ట్గా విన్న మాటలు ఇవి ఎక్కడో చూసింది విన్నది కాదు నేను కొంతమంది సేవకుల నోట డైరెక్ట్గా విన్న మాటలు ఇవి ఇలాంటి మాటలు కూడా మాట్లాడే సేవకులు ఉన్నారు అని అంటే ఎంత దౌర్భాగ్యం అండి కాబట్టి సత్యం ఆ సత్యాన్ని వెతికి పట్టుకొని పరలోకం చేరే విధంగా మీరందరూ ఉండాలి అందులో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ నా మాటలు ముగుస్తున్నాను కడుపు సుఖినట్టే చిన్న ప్రాబ్లం చేస్తుంది